అందరికీ నమస్కారం. ముందుగా అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. నాతో అస్సలు ఐతలేదు, ఆదాయం లేదు, అప్పు పుట్టట్లేదు, ఏం చేయాలో తెలుస్తలేదు, మీరే చెప్పండి. మరోసారి చేతులెత్తేసిన సీఎం రేవంత్. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నోట మళ్ళీ దివాలా వ్యాఖ్యలు. పరిపాలన, ఆర్థిక నిర్వహణ తన వల్ల కావటం లేదని నిస్సహాయతగా. నెలకు వచ్చే 18,000 కోట్లు ఏటి కోసం ఖర్చు పెట్టాలో, ఖర్చులు పోగా మిగిలేది 5,000 కోట్లు. వాటితో ఏం చెయ్యాలే? ఫీజు రీయింబర్స్మెంట్ పైసలు ఎక్కడి నుంచి తెచ్చి ఇవ్వాలే? రైతు బంధు ఆపాలా? రైతు బీమా ఆపాలా? ఆరోగ్యశ్రీ ఆపాలా? ఆదాయం ఉద్యోగుల జీతాలకే పోతుంది. నెల ఆపాలా? మరి చార్జీలు పెంచుతామంటే ప్రతిపక్షం అడ్డుకుంటుంది. రేవంత్: రాబడి లేదు, నేనేం చేయాలి? ప్రతి నెలా రాష్ట్ర ప్రభుత్వం 18,500 కోట్లు ఆదాయం మాత్రమే వస్తుంది. అప్పు పుట్టట్లేదు. 6,500 కోట్ల జీతాలు, పెన్షన్లు పోతున్నా 13,000 కోట్లు ఖర్చులు పోగా 5,500 కోట్లు మాత్రమే మిగులుతుంది. ఇందులో రైతు రుణమాఫీ ఏం చేయాలి? రైతు భరోసా ఏమివ్వాలి? ఆర్టీసీ బస్సులకు ఏమివ్వాలి? పెండింగ్ ప్రాజెక్టులకు ఎట్లా కట్టాలే అనేది 5,000 కోట్లు వాటి మీదనే సాము చేస్తున్నాము. నిత్యం తల బద్దలు కొట్టుకుంటున్నాం. ఏం చేయాలో నాకు తోసట్లేదు. నేనేం చేయమంటారో చెప్పండి.